హాయ్ అండి, welcome to home food channel. అందరికీ నమస్కారం. ఈరోజు వాక్కాయ పప్పు ఎలా చేసుకోవాలో చూపింతాను రండి. ఇంట్లోనే ఈజీగా వేడివేడి అన్నంలో పప్పు వేసుకుని, నెయ్యి వేసుకుని, ఆవకాయ పచ్చడి వేసుకుని కలుపుకుని తింటే ఎంతమందికి ఇష్టం అన్నది చెప్పండి. వాక్కాయ అంటే ఎంతమందికి తెలుసు అన్నది కూడా చెప్పండి. వాక్కాయలో రెండు రకాలు ఉంటాయంట. నాటు అయితే గ్రీన్ కలర్లో, హైబ్రిడ్ కాయలు అయితే ఈ కలర్లో ఉంటాయంట. నాకు మార్కెట్లో హైబ్రిడ్ కాయలు కనిపించాయండి, తెచ్చుకున్నాను. ఇక్కడ చూసారా, కాయ మధ్యలో కట్ చేసుకుని సీడ్స్ తీసుకోవాలి. చిన్న సీడ్ ఉంటుందని తీసేసుకుని ముక్కలుగా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ గిన్నె తీసుకుని ఒక కప్పు కందిపప్పు వేసుకొని బాగా వాష్ చేసుకుని ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలండి. పప్పు ఎంత నానితే బేగా ఉడికిపోతుందండి. చూసారా, మనం పప్పు నానిపోయిన తర్వాత వాక్కాయలు సీడ్స్ తీసేసుకుని ముక్కలుగా కట్ చేసేసుకున్నాం కదండి, అందులో వేసేసుకోవాలి. వాక్కాయ అన్నది పులుపుగా ఉంటుందండి. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుని, పచ్చిమిర్చి వేసేసుకుని, సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ కూడా చూసి వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, హాఫ్ స్పూన్ కారం అయితే సరిపోతుంది. 2 స్పూన్స్ నూనె వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని కుక్కర్ మూత అన్నది పెట్టేసుకుని విజిల్ కూడా పెట్టేసుకుని 1 నుంచి 5 విజిల్ బాగా బాగా వేయించుకోవాలండి. 1 నుంచి 5 విజిల్ బాగా వేయించుకున్న తర్వాత చూసారా, నాకు బాగా విజిల్స్ వచ్చేసాయి కదా, పప్పు అన్నది ఉడికిపోయింది. పప్పు ఇంకా మెత్తగా కావాలంటే మనం పప్పు గుత్తితో నలుపుకుంటే సరిపోతుంది. నాకు అక్కర్లొద్దు, ఇలా కొంచెం పొడి పొడిగా ఉండాలని చెప్పేసి నేను వదిలేసానండి. వాక్కాయ కూడా ఉడికిపోయింది. మనం పప్పు వాక్కాయ అంటేనే బాగా పుల్లగా ఉందండి ఈ వాక్కాయలు. చూడండి, నేను చిన్నది చింతపండు తీసుకుని గుజ్జు అన్నది కొంచెమే వేసుకున్నానండి. మనం ఏ పప్పులో ఉన్నా చింతపండు గుజ్జు వేసుకుంటాం కదా, ఇందులో కూడా అలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మీకు సాల్టు అవి సరిపోయే లేదో ఒకసారి చూసేసుకోండి ఇక్కడే. నెక్స్ట్ కోపు ఎలా పెట్టుకోవాలో చూపించాను రండి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకొని నేను 1 స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యితో తాను పెట్టుకుంటే పప్పు అన్న టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలామందికి ఇష్టం లేకపోయిన వాళ్ళు ఆయిల్తో కూడా తాను పెట్టుకోవచ్చు. వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని ఒకసారి గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలండి. ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇంగువ లేదు కాబట్టి నేను ఇంగువ వేస్తలేదండి. ఇప్పుడు పప్పు అన్నది అందులో వేసేసుకుంటే మన కమ్మటైన వాక్కాయ పప్పు అన్నది రెడీ అండి. పుల్ల పుల్లగా, కారంగా, చాలా టేస్టీగా ఉంది. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. పిల్లలకి క్యారేజీ బాక్స్లో కూడా పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ ఫుడ్ అండి. పప్పే కాదు, అందులో ఉన్న వాక్కాయ కూడా హెల్త్కి చాలా మంచిదంట. మీకు ఎంతమందికి ఈ వాక్కాయ గురించి పూర్తిగా తెలుసు అన్నది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to home food channel అండి.
మీరు చూసి వెళ్ళిపోతున్నారే కానీ లైక్ చేస్తలేదు, లైక్ కూడా చేయండి.